అందరికీ hi, welcome to my channel Dhanvik YouTube channel. నేను ఈరోజు నా మార్నింగ్ రొటీన్ ఎలా ఉంటుందో చూపిస్తానండి. నేను ఇక్కడైతే దీపం పెట్టేస్తూ ఉన్నాను. ఎందుకంటే కొంచెం లేట్ అవుతుందండి దీపం పెట్టేలోపు. చిన్నపిల్లలు ఉన్నారు కదా, వాళ్ళని చూసుకుంటూ అన్ని పనులు తొందరగా చేసుకోవడం కుదరదు కదా, అందుకే కొంచెం లేటుగా అవుతూ ఉంటాయి పనులు. అదికాక నేను కొంచెం లేటుగానే లేచేస్తాను, ఎందుకంటే నాతో పాటు మా పిల్లలు కూడా లేచేస్తారండి తొందరగా. అందువల్లే నేను ఇక్కడ దీపం పెట్టేశాను. తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టేశానండి. తర్వాత ఇక్కడికి వచ్చి బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ చేస్తున్నానండి. ఒక సైడ్ ఇడ్లీ పెడుతూనే మా చిన్న బాబుకి వేడి నీళ్ళు కూడా కాచేస్తున్నాను తాగడానికి. చూస్తున్నారు కదా, ఇడ్లీ కూడా పెట్టేశానండి. తర్వాత రాగి జావ ప్రిపేర్ చేస్తున్నాను మా మామయ్యకి. మా మామయ్య రోజు రాగి జావ తాగుతారండి. తర్వాత ఇడ్లీలోకి చట్నీ కూడా చేస్తున్నానండి. ఈరోజైతే వేరుశనగ పప్పుల చట్నీ కూడా చేసేస్తున్నాను. చూస్తున్నారు కదా, హడావిడి వేరుశనగ పప్పులు కూడా వెయిట్ చేశానండి. తర్వాత ఇదంతా మిక్సీ పట్టుకున్నాను. తిరుగుమాత కూడా పెట్టేశానండి. ఒక సైడ్ ఇడ్లీ ఉడుకుతూనే ఉంది. మా చిన్నబాబుకి స్నానం కూడా చేయించేశాను. ఈలోపు ఇడ్లీ కూడా ఉడికిపోయిందండి. ఇడ్లీ కూడా తీసేసాను. ఈరోజు ఇడ్లీతో పాటు పులిహోర కూడా చేశాను. ఎందుకంటే నైట్ అన్నమంతా మిగిలిపోయింది, దానివల్ల ఈరోజు పులిహోర కూడా చేశానండి. తర్వాత మా వారికి బ్రేక్ఫాస్ట్ కూడా పెట్టేశాను. చూస్తున్నారు కదా. తర్వాత మా పెద్ద బాబుకి స్నానం చేయిస్తూ ఉన్నాను. మా పెద్ద బాబుకి స్నానం చేయించడం కూడా అయిపోయిందండి. తర్వాత మా చిన్న బాబుకి టిఫిన్ పెడుతూ ఉన్నాను. ఈయనకు తినిపించడం చాలా కష్టం అండి. అస్సలు తినడు. తిప్పి తిప్పి పెడితే కొంచెం తింటాడండి. అంతే కదా, ఎవరైనా పిల్లలు సరిగ్గా తినరు కదా, అందుకని కొంచెం తిప్పి తిప్పి పెట్టాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మా పిల్లలు ఇద్దరితో ఆడుకుంటూ ఉన్నాను. కొంచెం సేపు వాళ్ళతో ఆడుకున్న తర్వాత నేను కూడా టిఫిన్ చేస్తున్నానండి. నాతో పాటు మా పెద్ద బాబుకు కూడా పెడుతుంటే నాకొద్దు నేను తిన్నాను అని చెప్తూ ఉన్నాడు. కొంచెం సేపు ఇంకా మాట్లాడుతూ తొందర తొందరగా తినేస్తున్నానండి. ఎందుకంటే మా చిన్న బాబు ఇంకా పడుకోలేదు, ఒక సైడ్ ఏడుస్తున్నాడు, అందువల్ల తొందరగా తినాల్సి వస్తుంది. చూస్తున్నారు కదా, అటు ఇటు చూస్తూ తొందరగా అతను అబ్బాయి సైడ్ చూసుకుంటూ తినాల్సి వస్తుంది. ఇంకా అంతేనండి, రోజు హడావిడి హడావిడిగా తినేయాలి. వాళ్ళు పడుకొని ఉంటే కొంచెం ప్రశాంతంగా తినొచ్చు, కానీ వాళ్ళు మేల్కొని ఉన్నారంటే ఇంకా వాళ్ళ సైడ్ చూసుకుంటూ అటు ఇటు తినాలి. ఇంకా మా వారు కూడా అక్కడ మాట్లాడుతుంటే కొంచెం సేపు మాట్లాడుతూ తిన్నాను. ఇంక తర్వాత అయితే ఇంకా ఇక్కడ ఉన్నాయండి గిన్నెలు ఉన్నాయి. ఆ గిన్నెలన్నీ కడుక్కొని మా చిన్న బాబును పడుకోబెట్టి వంట చేసుకోవాలండి. బాయ్.